హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను ఈరోజు తిరుచ్చికి వచ్చానండి. ఇది శ్రీరంగం పట్టణానికి ట్వెల్వ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇది తిరుచి కొం అది రాక్ రాక్ టెంపుల్ అంటారు. ఇది nine seven hundred feet seven hundred steps పైన ఉంటుంది. ఇది ఇప్పుడు మీకు అంతా చూపిస్తానండి. ఇక్కడ నుంచి నాకు శ్రీరంగం రాజగోపురం కూడా కనిపిస్తుంది. యాక్చువల్లీ మీరందరూ కూడా చూడొచ్చు. అది చూపిస్తాను. ఇక్కడ నుంచి రాజగోపురమే కాదు, అంటే ఇది రాజగోపురం కూడా శతాబ్దాల కాలం నాటిది. ఇది ప్రపంచంలోనే అతి పెద్దదైన ఎత్తైన శిఖరం ఇది. మళ్ళీ ఇక్కడ నుంచి మనకి శ్రీరంగం టెంపుల్ కూడా కనిపిస్తుంది. అది కూడా మీకు చూపిస్తాను, చూడండి. Thank you. చూడండి, అదిగోండి, ఇది ఇక్కడిది రాజగోపురం. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వ్యూ కూడా చాలా బాగుంటుంది. వ్యూ కూడా బాగుంటుంది. ఇక్కడ కొంచెం అందరు వర్క్ చేసుకుంటున్నారు కదా, డిస్టర్బెన్స్ ఉంది, అందరు కాల్స్ చేసుకుంటున్నారు కాబట్టి. ఇది సిటీ మొత్తం కనిపిస్తుంది. సిటీయే కాదు, ట్వెల్వ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న శ్రీరంగం పట్నం కూడా కనిపిస్తుంది. శ్రీరంగం టెంపుల్ ఉంది కదా, అది కూడా కనిపిస్తుంది. ఇది రాక్ టెంపుల్లో పైన సెవెన్ హండ్రెడ్ స్టెప్స్ పైన ఉన్న గణేష్ టెంపుల్. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. ఇప్పుడు ఇది ఇంకొక విషయం అండి. ఇప్పుడు మనకి శ్రీరంగం నుంచి తిరుచి రావడానికి మధ్యలో చూడండి, ఇక్కడ కావేరీ నది ఉంటుంది. కావేరీ నది బ్రిడ్జి శ్రీరంగం చుట్టూ కావేరీ నది ఉంటుందండి. శ్రీరంగం మధ్యలో ఉంటుంది. ఇప్పుడు మీకు కనిపిస్తూ ఉండొచ్చు. అదిగోండి రాజగోపురం. ఇక్కడ కొంచెం క్లైమేట్ కొంచెం మంచిగా లేదు, అందుకని వ్యూ సరిగ్గా కనిపించడం లేదు, కానీ కానీ చాలా బాగా కనిపిస్తుంది. Thank you friends, చూడండి, సపోర్ట్ చేయండి.
కొంచెం రెస్ట్.